ద్రాక్ష పళ్ళండి, ద్రాక్ష పళ్ళు కేజీ 60 రూపాయలు. తీయ తీయని ద్రాక్ష పళ్ళు రండి, తక్కువ ధరకి అమ్ముతున్నాం, వచ్చి కొనుక్కోండి అని అనౌన్స్మెంట్ చేస్తే, సరే ఊర్లో వాళ్ళంతా కవర్లు కవర్లుగా తీసుకుని వెళ్తున్నారు, నువ్వు వెళ్ళి ఒక కవర్ తీసుకురా, ద్రాక్ష పళ్ళు తినాలనిపిస్తుంది అని నేను చెప్పాను. సరే మా హస్బెండ్ వెళ్ళారు. వెళ్ళి అక్కడి నుంచి ఫోన్ చేశారు. కేజీ అయితే 60 రూపీస్ అంట, హాఫ్ కేజీ అయితే 40 రూపీస్ అంట, ఏది తీసుకురమ్మంటావు అని అడిగారు. సరే కేజీయే తీసుకోలే, హాఫ్ కేజీ తీసుకుంటే 40 రూపీస్ లెక్కన కేజీ అయితే 80 రూపీస్ అవుతుంది, 20 రూపీస్ తగ్గినట్టుంటుంది కదా అని కేజీ తీసుకురమ్మన్నాను 60 రూపీస్ పెట్టి. సరే తీసుకొచ్చి ఆయన ఒక్క పండైనా టేస్ట్ చూసి తీసుకురావాలా లేదా? లేదు, వాళ్ళు ఎలా ఇచ్చారో అలా తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టారు. సరే నేను ఆతృతగా దాన్ని నీళ్ళల్లో వేసి శుభ్రం చేసి కడిగి ఒకటి తింటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, నాకు
ఏం వేసేద్దాం? గ్రేప్స్ అన్నీ, గ్రేప్స్ అన్నీ ఇప్పుడు mixie mixie mixing చెప్పు.
మా తాతయ్య కనిపించాడండి. అంత పుల్లగా, అంత అసలు నాలుకకి ఎలా తగిలిందంటే, స్వామిరంగా ఇది ఏమి ద్రాక్ష పళ్ళురా స్వామి.
Mixie mixie juice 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 కావాలా? జ్యూస్ కావాలా?
అదేదో సామెత ఉంటుంది కదండి కదా, అంటే నక్క ద్రాక్ష పళ్ళు కోసం ఆశపడి ఎగిరెగిరి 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 దానికి అందకుండా ఉంటే ఇది పుల్లగా ఉంటుంది అని చెప్పి సరిపెట్టుకుని వెళ్ళిపోతుంది.
దారా చూపి.
అది గుర్తొచ్చిందన్నమాట నాకు, అంత పుల్లగా ఉన్నాయి. ఇంకా 60 రూపాయలు పెట్టి తెచ్చాడు, వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఆలోచించి చించి చించి 2 రోజులు పక్కన పెట్టి మూడో రోజు దాన్ని mixie mixie mixing mixie mixie mixing నేను మా పాప కలిపి మిక్సింగ్ వేసేస్తున్నాము జ్యూస్ చేద్దామని. ఇలా నేను మిక్సీ వేసిన ప్రతిసారి తను మిక్సీ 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 అనే ఒక పాట పాడుతుంది. అదే యూట్యూబ్ షార్ట్లు వస్తాయి కదా, అది ఎక్కడో చూసినట్టుంది తను, అప్పటి నుంచి అలా చేస్తుంది అనమాట. సింపుల్, మనం ద్రాక్ష పళ్ళు ఒలుచుకొని పుల్లగా ఉంటే చక్కెర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సింగ్ చేసుకోవడమే. Bye bye.